హాయ్ ఫ్రెండ్స్, నేను చూపించే మెథడ్లో సేమియా కేసరి దేవుడి నవరాత్రి స్పెషల్ వచ్చేసి సేమియా ఒక కప్పు తీసుకున్న, జీడిపప్పులు, ద్రాక్ష, యాలకులు. మీకు వచ్చేసి ఇది రంగు కొంచెం అట్లా వేయకుండా వాటర్లో వేసి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కలర్ కోసమే, కలర్ ఇష్టం లేని తీసేసింది. తర్వాత వచ్చేసి ఇట్లా బాండ్లు పెట్టేసుకుని స్టవ్ ముందు జీడిపప్పు ద్రాక్ష వేయించుకున్నాము. పప్పులు వేయించుకున్నంత నూనె నెయ్యి వేసుకుందాం. ఇవి జీడిపప్పులు అవి ముందు వేయించి పెట్టేసుకుంటే ఇప్పుడు మనం ఇవి వేగాయి కదా, పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి అదే నెయ్యిలో మళ్ళీ సేమియా వేయించేసుకుందాం. ఇది సిమ్లోనే పెట్టుకోవాలి, లైట్ కలర్ వచ్చేదాకా. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. మనం మళ్ళీ హైలో పెట్టినా కూడా మాడిపోకూడదు. స్లో మంట మీద వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది చాలా చిన్న మంట మీద వేయించుకుంటూ ఉండాలి. ఇవి లైట్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేగాయి కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. మనం తీసుకున్న వాటరు ఒక కప్పు వాటర్ పోసేసుకొని, మనం తీసుకునింది ఒక కప్పు కదా, దీనికి 1.5 కప్పు వాటర్ పోసుకోండి. ఇవి కొంచెం కాగాలి. మళ్ళీ ఈ లోపల యాలక్కాయ పొడి రెడీ చేసుకుందాం. ఇవి వాటర్ కాగుతున్నాయి కదా, ఇప్పుడు మనం తీసి వేయించి పెట్టుకున్న సేమియా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇది కలుపుకుంటూ ఉండాలి, కొంచెం ఉండగట్టుకోకుండా. ఇదిగోండి, ఈ వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనం కలుపుకుంటా, అడుగంటకూడదు, కానీ మనం కలుపుకుంటూ ఉంటే ఇట్లా ఉన్నప్పుడు మనం చక్కెర వేసేసుకోవాలి. నేను ఈ కప్పుతో తీసుకున్నాను కదా ఒక కప్పు, ఆ కప్పుతోనే మళ్ళీ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్గా ఉన్నప్పుడే, కానీ ఇది కొంచెం చిక్కపడుకు తలకే మనం ఆపేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మనం తినబోయేటప్పుడు కరెక్ట్గా సరిపోద్ది అనమాట ఇలా చేసి పెట్టేసుకుంటే. ఇప్పుడు ఇందాక నేను నానబెట్టేస్తున్నాను కదా వాటరు, కలర్ యాడ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా నేను ఇచ్చిన మెజర్మెంట్లు మనం కప్పుకే ఇది కరెక్ట్గా సరిపోయింది కదా చూడండి. ఇప్పుడు యాలకుల పొడి వేసేస్తున్నాం. కొంచెం చిటికుడు మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే నేను దేవుడికి నైవేద్యం పెట్టుకునే వాళ్ళకైతే చెప్తున్నాను. చిటికుడు అంటే చిటికుడే. ఇదిగోండి పచ్చకర్పూరం కరుంత అసలు వేసానంటే తెలియదు కూడా తెలియదు, ఫ్లేవర్ కోసం అంటే బాగుంటుంది. పచ్చకర్పూరం యాడ్ చేసిన దేవుడికి నైవేద్యం పెట్టుకునే వాళ్ళకి, అమ్మవారి వాళ్ళకి బాగుంటుందని చెప్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు వేసుకోబాకండి పచ్చకర్పూరం. తర్వాత ఫైనల్గా మనం జీడిపప్పులో వేసుకున్నాం కదా, ఇంతే. ఇంక ఇట్లాగే స్టవ్ ఆపేసుకోండి. ఇంకా మళ్ళీ ఇట్లాగే మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా, ఒక్క స్పూన్. ఇంకంతే, కలిపేసుకోవడమే. ఇంక ఇలాగే మనము తినబోయే తలకి మరీ గట్టిగా పడదు, ఇట్లాగే ఉంటుంది అనమాట. మరీ లూజ్గా ఉండదు, మరీ గట్టిగా ఉండదు. కరెక్ట్గా ఇట్లా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది సేమియా కేసరి అనేది. ఇలా చేసుకోండి, చెప్పిన మెథడ్లో ఇట్లాగే చేసుకోండి. మనం తినబోయే తల్లికి కూడా ఎట్లాగే అంటే మనం తినే టయానికి కూడా ఆరిపోవద్దు. ఇదిగోండి, మీకు ఎలా కావాలంటే అలానే వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.